అసలు మీకు రాజకీయాలకు రావాలనే ఆలోచన ఎలా వచ్చింది?
రాజకీయాల్లోకి రావాలంటే నేను మాది 74లో పెళ్ళి అయిందండి.
74.
వచ్చిన కానుండి మా ఆయన ఏమైనా నన్ను పట్టించుకోరు, ఎర్రజెండా పట్టుకొని యూనియన్ కోమర ఏంటో పోయేటోడు. సిపిఐలో బాగా తిరిగేవాడు. ఏంటో ఈ పార్టీ ఏందో అని ఊరికే అనుకునేదాన్ని నేను. మాకు చిన్నప్పటి నుండి మా నాన్న ఆవు దూడ అని కాంగ్రెస్ ఇంట పోయేటోడు. వీడికి వస్తేనేమో ఈ జెండా చూసి ఈయనను చూసి ఇక సరిగా ఆయన వాళ్ళు వెళ్ళేటోళ్ళు కదా.
అంటే రాజకీయాలకు రావాలని కానీ సేవా దృక్పథం కానీ ఇక్కడ నుంచే మొదలెత్తింది అనుకోవచ్చా నేను అడుగుతున్నాను.
ఆహా లేదండి, ఈయనను చూసినాక తర్వాత 83లో నందమూరి తారక రామారావు గారు పాదయాత్ర చేస్తూ కొత్తగూడెం వచ్చిండు. అంటే దేవుడు కదా, దేవుడు అని అందరం మొక్కుకునే వాళ్ళం అతన్ని అని అప్పుడు మహిళలను తీసుకొని చూద్దామని పోయినాం.
అప్పుడు రాముడు కృష్ణుడు అవతారం. అదే ఇప్పుడు NTR గారికి పెరుగన్నం తినిపించి ఏదో మీ సమస్యలు చెప్పుకొని సమస్యలు క్లియర్ చేసుకున్నారనేది.
దగ్గర. అవునండి. అవును. ఎట్లా దేవుడా నువ్వు మా మాల ఇళ్ళల్లో నువ్వు అన్నం తింటాను పెరుగన్నము మాతో పాటు, నీకు మమ్మల్ని దూరం కొడతారు కదా అప్పుడు అందరు ఎవరు వచ్చినా కూడా మమ్మల్ని దూరమే ఉంచేటోళ్ళు అని అంటే ఆయన ఏమన్నాడు, ఒకటే మాట, అమ్మ కులం మతం ఏం లేదు అమ్మ, నాకంత సమానమైన తల్లులు మీరు, అక్క చెల్లెళ్ళు అందరూ అన్నదమ్ములలాగానే కలిసిన కులం మతం ఏం లేదమ్మా నాకు, మీ ఇళ్ళల్లో తిన్నా నాకు అదే తృప్తి అన్నాడు. అని మా రెండో బాబుని ఎత్తుకొని అప్పుడు ఫోటోలు మీడియా లేదు కదా, వాళ్ళు ఫోటో తీసుకొని చెప్పండి అమ్మ మీ సమస్యలు అని అంటే ఎవరు చెప్పలేకపోతే అప్పుడు అమ్మ నువ్వు కొంచెం చదువుకున్న దానిగా నువ్వు ఏమన్నా చెప్పని సైమన్ గారు అతను తీసుకొచ్చిన సైమన్ డ్రైవరు సింగరేణిలో అంబులెన్స్ నడిపేవాడు అని అడిగితే అప్పుడు నేను ముందుకు వచ్చి, సార్ మా అన్ని చిన్న పిల్లలతోటి ఉంటున్నాము, సింహ చీకట్లో కరెంటు లేదు, దీపాలు పెట్టుకొని ఉంటున్నాము, పాములు తిరుగుతున్నాయి, పిల్లలను చూసుకోవడం కష్టం అవుతుంది, మాకు కరెంటు కావాలి.
అవును.
తర్వాత సందులు చిన్న చిన్నగా ఉన్నాయి, నీళ్ళు మోద్దామన్నా ఇరుకు ఇరుకుగా ఉన్నాయి, మాకు చిన్న రోడ్లు కావాలి సార్, మాకు ఈ రెండు సమస్యలు బాగున్నాయి అని చెప్తే అప్పుడు కోన నాగేశ్వరరావు గారిని దగ్గర పిలిచి, అమ్మ ఇతని మేము ఎమ్మెల్యేగా చేయాలనుకుంటున్నాము, దాన్ని గెలిపించుకోండి.
అంటే అప్పుడు NTR గారు సీఎంగా ఉన్నారా లేకపోతే పోటీ చేస్తున్నారు?
మంత్రిగా ఉన్నాడు, ముఖ్యం సీఎం గారే.
సీఎం సీఎం గారే.
ఆ అప్పుడు ఈయనని కోనేరు నాగేశ్వరరావు పరిచయం చేసి మీరు ఆయన గెలిపించుకోండి, గెలిపించుకున్నాక మీకు అన్ని విధాలా చేసి పెడతారు అనేసి అంటే సరిగా అందరం నమస్తే పెట్టినాము, వీళ్ళని చూసుకొని ఆయనకు చెప్పేసి వెళ్ళిపోయిండు.
ఓకే. ఇప్పుడు మీరు chandrababu గారితో NTR గారితో ఇద్దరితోని వర్క్ చేసిన అనుభవం మీకు ఉంది. అంటే ఇప్పుడు chandrababu గారు డ్వాక్రా గ్రూప్ చేసినప్పుడు మీరు కూడా అందులో యాక్టివ్గా పనిచేస్తారని చెప్పి తెలిసింది.
అవునన్నా, మాకు మీటింగ్ పెట్టేసి మహిళలకు పొదుపు నేర్పాలమ్మా, వాళ్ళకు పొదుపు చేయాలా, ఎక్కడో ఇండ్ల పనులు చేసుకుంటుండే వాళ్ళకి ఆడవాళ్ళు కూడా ఎదగాలంటే మీ పొదుపు సంఘాలు చేస్తాము. మరి మీరు వాళ్ళని గ్యాదర్ అయిపోయి పేదవాళ్ళు దరిద్ర రేఖకు దిగువ ఉన్న మహిళలని ఎన్నుకోవాలి. ఎన్నుకొని వాళ్ళతో బ్యాంకులో పొదుపు 30 రూపాయల చొప్పున కట్టివ్వాలి. వాళ్ళ గ్యాసులు ఇస్తాము.
ఎలా మెయింటైన్ చేస్తారండి? ఒక సైడ్ ఏమో మహిళా గ్రూపులు మెయింటైన్ చేస్తూ, ఇంకో సైడ్ ఏమో మున్సిపల్ కన్వీనర్గా పలు అభివృద్ధి పనులు, అంటే మీరు లెటర్లు కట్టియడము, రోడ్లు వేయడము, ఎలా మేనేజ్ చేశారు?
ఇక అప్పుడు రోజుల్లో కొంచెము మా అత్తమామ ఉండేవాళ్ళు. మా చెల్లెకు తోడు ఇంట్లో పని చూసుకున్నా, పిల్లలని స్కూల్కి పంపేదాన్ని. మా ఆయన మంచి యాక్టివ్గా ఉండేది. ఆయన సహకారం లేనిదైతే నేను చేయలేకపోయింది.
స- స-
ఆయన సిపిఐ లీడర్ కాబట్టి ఆయన మా మహిళలకు కూడా ఉద్యోగాల విషయంలో పోరాటాలు చేసేటోడు కాబట్టి అర్థం చేసుకొని మాకు ఇవన్నీ చేసుకో అమ్మా, మంచిదే కదా, ప్రజల సేవ చేసుకో, కానీ ఎవరి దగ్గర నువ్వు అన్యాయంగా తీసుకోవద్దు, మన పిల్లలు ఉన్నారు అని మంచి మాటలు చెప్పడం వల్ల అప్పటికి ఇప్పటికి కూడా నేను నీతి నిజాయితీగా బతికిన కానీ ఎవరిని అయితే మోసం చేసేది లేదు నాన్న. ఎందుకంటే పేదవాళ్ళు బతకాలి.